హాయ్ అండి, ఈరోజు వీడియోలో మా పల్లెటూరులో చిన్న టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే Palli chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. tiffin సెంటర్ చిన్నదే కానీ ఈ చట్నీ కోసమే జనాలు ఎగబడిపోతుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. అయితే ఈ చట్నీని మీరు రెగ్యులర్గా చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఈ టేస్టీ చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కడాయిలో పచ్చిమిర్చి, ఒక కప్పు పల్లీలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, మీ టేస్ట్కు సరిపడా ఉప్పు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అందులో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అదే సేమ్ ప్యాన్లో పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఈ విధంగా వేపిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ Palli chutney రెడీ అవుతుంది. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.